ఈ సంఘటన ఆస్ట్రేలియాలో జరిగింది. ఆస్ట్రేలియాలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మనకి ఇండియాలో ఏంటంటే ఎక్కువ బోగీలు ఉండవు అనమాట. ఒక గూడ్స్ ట్రైన్కి ఒక యాభై ఎక్కువ ఉండడమే, యాభై అంటే ఎక్కువ అనమాట. అలాంటిది ఆస్ట్రేలియాలో అయితే మినిమం ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు బోగీలు ఉంటాయి. అయితే డ్రైవరు డ్రైవ్ చేస్తూ ఉండగా ఒకసారి ఒక చోట ఆపుతాడనమాట. ఆపిన తర్వాత స్టేషన్ దగ్గర ఆపిన తర్వాత ఏదో శబ్దం వినిపిస్తుంది ఒక ఒక భోగి దగ్గర. అప్పుడు ఒక వెంటనే ఆపేసి అక్కడికి వెళ్తాడు. దగ్గర దగ్గరికి ఒక అరవై బోగీలు దాటించుకుని వెళ్ళిన తర్వాత సడన్గా ఏమవుద్దో తెలియదు కానీ ఒక్కసారిగా ట్రైన్ స్టార్ట్ అయిపోయి స్టార్ట్ అయిపోద్ది అనమాట. అది వెళ్ళిపోతూ ఉంటుంది చాలా స్పీడ్లో, హండ్రెడ్ స్పీడ్లో వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఆయన వేరే స్టేషన్ వాళ్ళకి ఫోన్ చేస్తాడు. తర్వాత వాళ్ళు ఏం చేయలేకపోతారు. ఆయన కూడా వెనకాల పరిగెత్తుకుంటూ వస్తాడు. కొంతసేపటికి ఆయన కూడా పట్టుకోలేక రిలాక్స్ అయిపోతాడు. ఒక తొంభై కిలోమీటర్లు అయిన తర్వాత ఆటోమేటిక్గా అది బోల్తా పడిపోతుంది అనమాట. డ్రైవర్ లేకుండా ట్రైను నడవడం అనేది ఒక వింత సంఘటన. కాబట్టి ఈ వీడియో మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.